అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం హోతిబి గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, వాటర్ మిలన్ ఇక్కడ హార్వెస్టింగ్ నడుస్తుందండి. ఇంతకుముందు మేము ఒక వీడియో పెట్టాము చూడండి, ఒక 60 రోజుల తర్వాత మేము హార్వెస్టింగ్ చేస్తామని. ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాము. మనము ఏ రేటుకు అమ్మినాము, ఏ సైజు తెంపుతారు వాళ్ళు, ఏ సైజు ఏ రేటు అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. మీరు మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ సైజు ఉన్నాయి చూడండి, ఇవి 3-4 కిలోలు పైన ఉంటాయి ఒక్కొక్కటి. మనకు టోటల్గా 5, 6, 7 కిలోల వరకు కూడా మన చేనులో అయినాయి ఇప్పుడు. అయితే మనకు రెండు రేట్లు తీసుకుంటారు, పెద్ద ఒక రేటు తీసుకుంటారు, 2 కిలోల కంటే చిన్నగా ఉన్నాయి ఒక రేటు తీసుకుంటారు. అవన్నీ రేటు ఏ విధంగా ఉన్నది అవన్నీ మనం మొత్తం తెలుసుకునే ప్రయత్నం చూస్తాము. లాస్ట్ వరకు చూడండి. మొత్తం లేబర్లు చూడండి, కొంతమంది కటింగ్ చేస్తున్నారు, కొంతమంది మోస్తున్నారు, ఇక్కడ ఆటోలలో నింపుతున్నారు. ఈ విధంగా నింపుతారు వాళ్ళు. ఏం లేదు, తెంపేది ఏం లేదు చూడండి, బట్టి ఇట్లా లాగేస్తే వచ్చేస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది చూడండి. ఈ విధంగా తెంపేస్తారు. అయితే ఈ సైజు దీనికంటే పెద్ద సైజు మొత్తం తెంపుతారు, దీనికంటే పెద్దవి. ఈ సైజు ఉన్నాయి చూడండి, ఈ సైజు వదిలిపెడతారు అనమాట. ఇది సెకండ్ కటింగ్ కిందికి వస్తుంది, అది ఫస్ట్ కటింగ్ కిందికి వస్తుంది. ఇది 2 కిలోల కంటే చిన్నగా ఉన్నాయి, తర్వాత తెంపుతారనమాట. ఇది చిన్నగా ఉన్నది హాఫ్ రేటు, ఇది ఫుల్ రేటు. దీనికంటే ఇది హాఫ్ రేట్లో వాళ్ళు తీసుకుంటారనమాట మనకు వ్యాపారస్తులు. ఈ విధంగా మనకు ఆటోలలో నింపుతారు చూడండి. ఒక్క ఆటో వచ్చేసి మనకు 4 టన్నుల వరకు వస్తుంది. ఇంకొంచెం పెద్దవి ఉంటే ఆటోలు అవి వచ్చేసి 5 టన్నుల వరకు కూడా వస్తాయి అన్నమాట. ఇది చూడండి సెకండ్ క్వాలిటీ, ఇవి సెకండ్ క్వాలిటీ తెంపుతున్నారు చూడండి. ఫస్ట్ క్వాలిటీ ఇందులో తెంపేసారు చూడండి. ఇవి పెద్ద సైజు అనేది మేము రేట్ వచ్చేసి 12 రూపాయలకి ఇచ్చేసినాము, 12 రూపాయలకి కిలో. ఇవి 2 కిలోల కంటే తక్కువ ఉంటాయి చూడండి. ఇవి వచ్చేసి హాఫ్ రేటు 6 రూపాయల కేజీ వరకు లెక్క మనం ఇక్కడనే ఇచ్చేసినాము. వ్యాపారస్తులు ఇక్కడనే వచ్చి మనకు ఈ చేనులను వచ్చి వాళ్ళే తెంపి మళ్ళా ట్రాన్స్పోర్టు, హార్వెస్టింగ్, కూలీలు అంత ఖర్చు వాళ్ళదే, మాదేం కూడా ఖర్చు లేదు. మొత్తానికి మనకు 12 రూపాయలకు లెక్క రేటు కట్టిస్తారనమాట. మనకు తరుగు వచ్చేసి 5% తరుగు తీసేస్తారు టన్నుకు.
ఈరోజు ఇవి ఆటోలు వచ్చినాయి చూడండి, అశోక్ లేలాండ్ ఆటోలు మొత్తం 6 ఆటోలు వచ్చినాయి. ఒక్క దాంట్లో వచ్చేసి 4 టన్నులు వస్తాయి మనకు. 6 పోయినా కానీ 2 చిన్నవి నింపుతారు, 2 కిలోల లోపలి, ఒక 4 అనేది పెద్దవి నింపుతారంటే. ఈరోజు ఎంత వస్తుందో అనేది మేము లాస్ట్ వరకు మీకు ఎకరాకు ఎన్ని టన్నులు వచ్చేది అనేది కూడా మీకు మొత్తం చెప్తానండి. మనకు ఈల్డింగ్ ఎంత వచ్చింది, మనకు పెట్టుబడి ఎంత వచ్చింది, నికరంగా మనకు ఎంత మిగిలింది అనేది మొత్తం లాస్ట్ వరకు మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. మనం ఇప్పుడు ఒకటి కాటా చేసి చూస్తామండి, తూకం చేసి చూస్తాము ఎన్ని కిలోలు వస్తున్నది మనకు అనేది. ఒకటి కాటా కూడా తెచ్చాను చూడండి, అమెజాన్లో తెచ్చాము. ఇది 300కు దొరుకుతుంది మనకు. ఇది 10 కిలోల వరకు దీంట్లో జోక్ వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి, మనకు 7 కిలోల 300 గ్రాముల వరకు వచ్చింది చూడండి. ఇది చూడండి, తూకం చేసినాము, 7 కిలోల 300 గ్రాములు చూడండి. ఒక్కొక్కటి సైజు కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. అంటే అన్నీ ఈ రకంగా రావు, కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఈ రకంగా వస్తాయి. కానీ పంట కూడా చాలా బాగా వచ్చింది. ఈ లెక్కన వస్తే మనకు ఎకరాకు 20 టన్నుల పైన వస్తుంది చూడండి. మేము ఇక్కడనే వ్యాపారస్తులకు ఇచ్చినాం చూడండి. మనం కట్ చేసి కూడా చూద్దాం ఇక్కడ చూడండి ఎంత రెడ్గా వచ్చింది చూడండి. అయితే ఇక్కడ మనకు మా దగ్గర ఎవరైతే వ్యాపారస్తులు తీసుకున్నారో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తానండి. మీకు కూడా ఏ విధంగా ఉపయోగపడతారు. వాళ్ళు ఏ ఏ వాళ్ళు వాటర్ మిలనే కానీ ఇంకా పప్పాయి అవన్నీ బిజినెస్ చేస్తారంట. మనం తీసుకొని ఎక్కడెక్కడ పంపిస్తారో వాళ్ళ నంబర్ కూడా మీకు డిస్ప్లేలో వేస్తాను, వాళ్ళకు అడిగి ప్రయత్నం చేద్దామండి. నమస్తే జీ, మీ పేరు?
నమస్తే. నా పేరు సద్దాం.
సద్దాం. మీరు ఏ ఏ బిజినెస్ చేస్తారండి, ఏ ఏ దందా చేస్తారు?
వాటర్ మిలన్, పొప్పాయి, బనానా మూడు చేస్తాం.
వాటర్ మిలన్, పప్పాయి, బనానా మూడు కూడా మీరు ఇక్కడనే చేనులో తీసుకొని మార్కెటింగ్ చేసుకుంటారు అనమాట.
బనానా చేలను తీసుకుంటాం, మార్కెటింగ్ చేస్తాం.
మీరు మార్కెటింగ్ ఎక్కడెక్కడ చేస్తారు?
మేము హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు, బొంబాయి మొత్తం, ఇండియా లెవెల్ మొత్తం పంపిస్తాం.
ఇక్కడంతా సప్లై చేస్తారనమాట మొత్తం ఆల్ ఇండియా.
ఆల్ ఇండియా.
రైతుల దగ్గర తీసుకుంటారు కదా, ఇప్పుడు మొత్తం ఇప్పుడు మీదే ఉంటుంది మొత్తానికి, లేబర్లే కానీ ట్రాన్స్పోర్టే కానీ హార్వెస్టింగ్ మొత్తం మీదే ఉంటుంది అనమాట.
రైతులు మన మొత్తం మనది లేబర్ మొత్తం మనది.
ఏం రేటు ఉందో ఆ రేటు ఇక్కడనే మాట్లాడుకుని రైతులకు ఇచ్చేస్తారు.
ఇక్కడనే తీసుకుంటాం.
అంటే పప్పాయి కూడా అంతేనా?
పప్పాయి కూడా అంతే, బనానా అంతే, మొత్తం మేమే తీసుకుపోతాం.
పప్పాయి మళ్ళీ బనానా కూడా అంతే, మీరే కట్ చేసుకొని తీసుకెళ్తారు అనమాట.
ఆహా. అంటే ఇంకేమేమి చేస్తారు మీరు? ఇంకే అంటే సీజన్ బట్టి మీరు చేస్తారనమాట.
ఈ మూడే. వాటర్ మిలన్ సీజన్ బట్టి చేస్తాం. ఇవి అంటే సీజన్ బట్టి.
ఇప్పుడు
బనానా, పపాయ రెగ్యులర్ మాకు సంవత్సరం కంటిన్యూ మొత్తం.
రెగ్యులర్ కంటిన్యూ ఉంటుంది అనమాట. ఎక్కువ మీరు ఎక్కడ చేస్తారు మార్కెటింగ్?
హైదరాబాద్, ఢిల్లీ.
హైదరాబాద్, ఢిల్లీ.
హైదరాబాద్, ఢిల్లీ.
పప్పాయి కూడా అంతే.
పప్పాయ కూడా అంతే.
మీ పేరండి?
రఫీ.
రఫీ. మీరేమేమి చేస్తారు?
వాటర్ మిలన్, పొపాయి
ఇదే మీరు సప్లై చేస్తూ ఉంటారు అనమాట.
సప్లై చేస్తాం.
అంటే మీరు హోల్సేల్గా తీసుకొని మీరు చిల్లరగా అమ్మే, ఇంకా వేరే వాళ్ళు అక్కడ ఇంకా చిల్లరగా అమ్ముకుంటారు అనమాట.
అమ్మేసేస్తాం.
అమ్ముకుంటారు వాళ్ళు అక్కడ బండ్ల మీద అక్కడ.
అంటే మీరు ఇక్కడ ఇదే కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా కూడా వెళ్ళి చేయగలుగుతారా?
తీసుకుంటాం, ఎక్కడైనా తీసుకుంటాం,
చేస్తారు సార్, తీసుకున్నారు.
ఎక్కడైనా తీసుకుంటారు అనమాట.
ఎక్కడైనా తీసుకుంటాం.
కొంచెం దూరం ఒక 100-200 కిలోమీటర్లు అయినా.
పోవచ్చు, పోవచ్చు, అట్లనే.
మీ నంబర్ అక్కడ డిస్ప్లేలో ఇస్తాను.
Okay,
ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే మీరు రెస్పాన్స్ ఇచ్చి చేయండి.
okay, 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 నమస్తే.
okay అండి, thank you, ధన్యవాదాలు. ఇక్కడ చూడండి, కాయలు ఒకే దగ్గర ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇది ఎక్కువ పొరక ఉండి కనిపిస్తలేవు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఒకే దగ్గర 4-5 ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక మాకు ఎకరాకు 60,000 పెట్టుబడి అయిందండి మొత్తానికి. ఇప్పుడు మనం ఈల్డింగ్ విషయానికి వస్తే ఇప్పుడు మేము టోటల్గా 10 ఎకరాలు వేసుకున్నామని చెప్పినాం చూడండి ఇంతకుముందు. 10 ఎకరాల ఈ 2 ఎకరాల బిట్టు మేము ఈరోజు హార్వెస్టింగ్ చేసినాము. ఈ 2 ఎకరాల బిట్లో మనకు వచ్చేసి ఇంచుమించు 20 టన్నులు వచ్చిందండి, ఎకరాకి 20 టన్నులు. మన చిన్నది 2 కిలోల లోపలిది సెకండ్ కటింగ్ది వదిలిపెట్టి కూడా మాకు 20 టన్నులు ఎకరాకు వచ్చింది. జనవరి 10 తారీఖు వేసుకున్నాము. అది చలికాలంలో ఉండే కాబట్టి ఇంకొంచెం తగ్గింది, లేకుంటే ఇంత దట్టంగా ఉన్న పొరకకు ఇంకా ఎక్కువ రావాలి మనకు. 20 టన్నులు కూడా మంచిది అనుకోండి. అయితే రేటు విషయానికి వస్తే రేట్ అనేది 12 రూపాయలు పెద్ద సైజుది, చిన్నదేమో హాఫ్ రేటు 6 రూపీస్ లెక్కన అమ్మినాము. అయితే రేట్ అనేది మన చేతిలో లేదు. రైతులది దురదృష్టకరం ఏమున్నదంటే తను పండించిన పంటకు తాను రేటు నిర్ణయించుకోకపోవడం అనమాట. ఓకే అండి, అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.